Hi guys, నమస్తే and welcome to Hit T V. కల్కి సినిమాకు దర్శకత్వం వహించిన Nag Ashwin కు ఓ ముద్దగమ్మ అంటే మహా ఇష్టమట. ఆమెకు ఇప్పటికే మూడు ఛాన్సులు ఇచ్చాడు. తాను దర్శకత్వం వహించిన సినిమాల్లో ఆమె ఖచ్చితంగా ఉండాల్సిందేనట. ఇంతకీ ఆ ముద్దుగుమ్మ కల్కి సినిమాలో కూడా ఉందా అంటే ఆమె ఎవరు, ఆమెను ఎటువంటి క్యారెక్టర్లో చూడబోతున్నాం, ఈ విషయాలు తెలియాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే. కొంతమంది దర్శక నిర్మాతలు కొందరు నటీనటులను రెగ్యులర్ గా తమ సినిమాల్లో అవకాశాలు కల్పిస్తూ ఉంటారు. అది వాళ్ళకి సెంటిమెంట్ కారణంగానో లేక వారి మధ్య ఉన్న స్నేహం కారణంగానో అవకాశాలు ఇస్తూ ఉంటారు. ఇలా చాలా మంది డైరెక్టర్స్ తమ సినిమాల్లో కొంతమంది నటీనటులకు వరుసగా అవకాశాలు ఇస్తున్నారు. శేఖర్ కమ్ముల తాను తీసిన చాలా సినిమాల్లో కమలిని ముఖర్జీకి ఛాన్స్ ఇచ్చారు. అప్పట్లో వారిది సూపర్ హిట్ కాంబినేషన్. ఇక తాజాగా కల్కి డైరెక్టర్ Nag Ashwin కూడా ఓ హీరోయిన్ కి వరుసగా తన సినిమాల్లో అవకాశం ఇస్తున్నాడు. Nag Ashwin ఇప్పటి వరకు ఎవడే సుబ్రహ్మణ్యం, మహానటి సినిమాలతో మెప్పించగా ప్రభాస్ కల్కి సినిమాతో త్వరలో పలకరించబోతున్నాడు. అయితే ఎవడే సుబ్రహ్మణ్యం సినిమాలో మెయిన్ హీరోయిన్ గా మాళవిక నాయర్. ఈ మాళవిక కుట్టి ఎవడే సుబ్రహ్మణ్యం సినిమాతోనే తెలుగులో ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత తెలుగులో వరుస సినిమాలు చేస్తున్న కమర్షియల్ బ్రేక్ మాత్రం ఇప్పటికీ రాలేదు. ఇక ఎవడే సుబ్రహ్మణ్యం Nag Ashwin మొదటి సినిమా. ఈ సినిమా తర్వాత Nag Ashwin మహానటిలో కూడా మాళవిక నాయర్ ఓ ముఖ్య పాత్ర చేసింది. ఇప్పుడు కల్కి సినిమాలో కూడా మాళవిక నాయర్ ఓ ముఖ్య పాత్ర పోషిస్తోంది. ఇటీవల రిలీజ్ చేసిన కల్కి ట్రైలర్ లో మాళవిక నాయర్ కనిపించింది. దీంతో ఈ హీరోయిన్ లేకుండా కల్కి డైరెక్టర్ Nag Ashwin సినిమా చేసేలా లేడుగా అని కమెంట్స్ చేస్తున్నారు. అయితే మాళవిక Nag Ashwin మొదటి సినిమా హీరోయిన్ కావడంతో ఆ స్నేహంతోనే తన ప్రతి సినిమాలో అవకాశం ఇస్తున్నట్లు టాక్ నడుస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.